భవిష్యత్తులో భారత పార్లమెంట్లో అనకాపల్లి పేరును అభివృద్ధిలో నెంబర్ 1గా ప్రస్తావించే విధంగా పనిచేస్తానని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ ప్రకటించారు. పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని సబ్బవరం మండలం ఇరువాడ జీఎస్ కళ్యాణ మండపంలో ఆదివారం ఏర్పాటు చేసిన కూటమి నేతల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ పార్టీల శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఎంపీ సీఎం రమేష్ను ఎందుకు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబును, పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీ సీఎం రమేష్ మాట్లాడుతూ ఈసారి ఎన్నికల్లో ఉత్తరాంధ్ర ప్రజలు ఓటమి అభ్యర్థులను ఆదరించిన తీరు ప్రధాని నరేంద్ర మోడీని సహా ఆచరణలో ముంచెత్తిందన్నారు. అంతేకాకుండా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక స్థానం ఏర్పడే విధంగా ఎన్నికల ఫలితాలు నిలవడం తమకంతా గర్వకారణంగా ఉందన్నారు. ఈ నేపథ్యంలో అనకాపల్లి పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభివృద్ధిని పరుగులు పట్టిస్తాయని హామీ ఇచ్చారు. ప్రధానంగా పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం ప్రజలు తనకు అత్యధిక మెజారిటీ ఇచ్చినందున పెందుర్తి, పరవాడ, సబ్బవరం మండలాలతో పాటు వడ్డాది, మాడుగుల నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడి ఉందని గుర్తించినట్లు పేర్కొన్నారు.
ఎవరి భరోసా, ఎవరి తాలూకా ఇది అక్కర్లేదు, పని చేస్తే చాలు ప్రజలు ఆదరిస్తారనడానికి మరొకసారి పంచకర్ల గారి యొక్క విజయమే ఇవాళ నిదర్శనం. సో ఈ విషయాలన్నీ కూడా ఒకసారి వారు మాట్లాడతారని చెప్పి మళ్ళా మీకు తెలియజేస్తూ నేను ఒక నిమిషం మాట్లాడి విరమిస్తాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గతంలో నేను 2016లో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత పరిస్థితి ఏమిటో మీకు తెలుసు. 2019లో ఎన్నికలు వచ్చాయి. సీట్ అడిగాం, పెద్దలు చంద్రబాబు గారు ఆ రోజు పరిస్థితుల్లో సీట్ ఇవ్వలే. కానీ చాలా మందికి జ్ఞాపకం ఉండాల్సిన సిచ్యువేషన్ ఏంటంటే 14-19 మధ్యలో మేము పార్టీలో జాయిన్ అయితే మా పరిస్థితి ఏమిటో మీ అందరికీ తెలుసా తెలీదా? మరి ఈ రోజు ఏదో మొత్తం మేము అందరినీ కార్యకర్తలు కాపాడేస్తాం, మేము అందరికీ కూడా మేడ కట్టేస్తాం అని సొల్లు కబుర్లు చెప్పే పెద్ద మనుషులు మీరు ఎంతవరకు ఈ కార్యకర్తలు కాపాడారో మీ మనసుకు తెలియాలి, అది ఇక్కడ ఉన్న పార్టీ వర్కర్స్ తెలియాలి. ఈవేళ ఒక ఇన్ఛార్జ్గా నేను ఈ పెందుర్తి కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు మీరు వేరే కార్యక్రమాలు చేయడానికి మీకు ఏం హక్కు ఉంది? మీకు ఎక్కడో స్థలం ఇచ్చారు, అక్కడ గెలిచారు, అక్కడ చూసుకోండి. నిన్న మళ్ళీ ఎక్కడో ఫేస్బుక్లో పేజ్ పెట్టారు. ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, వీర మహిళలకు, బీజేపీ నాయకులకు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా వారి తరపున నా తరపున ఒక మంచి బ్రహ్మాండమైన వ్యక్తి కూడా మరి 3 లక్షలు అక్కడ 80,000 బహుశా జిల్లాలోనే అత్యధిక మెజారిటీ. పార్లమెంట్ అయితే బహుశా నాకు అక్కడ అప్పలనరసింహ గారు కూడా 2,14,000 నుంచి వెళ్ళలేదు. రికార్డ్ హైయెస్ట్ పార్లమెంట్ ఎలక్షన్లో అనకాపల్లి పార్లమెంట్ సంబంధించి ఇది హైయెస్ట్ రికార్డ్ అని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాము.
ఇంత ఘన విజయాన్ని సాధించిన మా ప్రాంత ప్రజలకు మీరు శాశ్వతంగా ఎంపీగా ఉండాలని కోరుకుంటూ మాకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నిన్న కూడా చెప్పా. మీ శక్తిని అంతా ఉపయోగించి మీరు బీజేపీ గవర్నమెంట్లో సీనియర్ నాయకులు, మంచి అనుభవం నాయకులు, పరిచయాలు నాయకులు కాబట్టి మీరు తప్పనిసరిగా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనే ఆశతో మేమందరం ఎంతో ఆశ. సమావేశానికి విచ్చేసిన మరి సబ్బవరం నాయకులు, ఇతర మండలాల నుంచి విచ్చేసిన నాయకులు అందరికీ కూడా, పెద్ద నాయకులకు, చిన్న నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మిమ్మల్ని అందరినీ కలవాలని చాలా రోజుల నుంచి మరి రమేష్ బాబు గారు, సీఎం రమేష్ గారు మీకు ఒక ధన్యవాదాలు తెలిపే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చాలా రోజుల నుంచి అనుకున్నాం. మరి వాళ్ళు ఇక్కడ హైదరాబాద్, ఢిల్లీ, మరి ఆయన అమరావతి వెళ్ళడం వల్ల ఈ ప్రోగ్రాం లేట్ అయింది. నిన్న పరవాడ కార్యకర్తలు కలిసి వాళ్ళందరికీ, నాయకులకి, ప్రజలకి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా సరిపోతుంది కదా సౌండ్.